అందరికీ నమస్కారములు మిత్రులారా. మన పాప భారాన్ని ఎవరు మోస్తారు? మరి పాపాలు చేశామని మనం గంగలో మునుగుతుంటాం. మరి ఆ గంగాదేవి మన పాపాలను మొత్తం విముక్తి చేస్తుందా, మళ్ళీ పాపాలను మనకే ఇస్తుందా అనేది ఈ కథ యొక్క అర్థం. నిజంగా మనం పాపాలు చేస్తూ గంగలో మునగడం వల్ల ప్రయోజనం ఎలా చేకూరుతుంది, ఏం జరుగుతుందో తప్పకుండా పూర్తి వీడియో మనం చూసి తెలుసుకుందాం. పాపభారం. గంగలో స్నానమాచరిస్తున్న లక్షలాది మందిని చూసిన ఒక ఋషి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగానదిని అడిగాడంట, అమ్మ, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలు వేస్తున్నారు, వారి వారి పాపములను వదిలివేస్తున్నారు, మరి ఇంత పాపభారం ఎలా మోస్తున్నావు తల్లి అని అడిగాడంట. అందుకా తల్లి, నాయన, నేనెక్కడ ఆ పాపభారం మోస్తున్నాను, అవన్నీ తీసుకువెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలో కలిపేస్తున్నాను అని బదులిచ్చిందంట ఆ గంగాదేవి. అయ్యో, అన్ని పుణ్య నదులు ఇంతేగా, పాపాలన్నీ సముద్రంలోనే కలిస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో ఇన్ని పాపాలను అనుకొని సముద్రాన్నే అడిగాడంట. ఎలా మోస్తున్నావు ఈ పాపభారాల్ని అని సముద్రుణ్ణి అడిగితే సముద్రుడు సమాధానం, నేనెక్కడ భరిస్తున్నాను, ఆ పాపాలను వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాలలోకి పంపిస్తున్నాను అని బదులిచ్చాడంట. అరే, ఎంతో తేలిగ్గా కదిలిపోయే మేఘాలు ఇంత కష్టం వచ్చింది అని అనుకుంటూ, ఓ మేఘమా, ఎలా భరిస్తున్నావు ఈ పాపభారాల్ని అని అడిగాడంట ఆ ఋషి. అప్పుడు ఆ మేఘం పకపక నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాము, ఎప్పటికప్పుడు మీ మీదే కురిపిస్తున్నాం వర్షరూపేనా అని బదులివ్వగా, ఓహో, ఆ పాపాలన్నీ మన మీద పడి మనమే అనుభవిస్తున్నామన్నమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరు కూడా కర్మ ఫలితాల్ని వదిలించుకోలేమని గ్రహించాడు అక్కడ స్నానమాచరిస్తున్న రుచి. కాబట్టి ఎప్పుడైనా మనం చేసినటువంటి పాపాలు మళ్ళీ మననే అంటుకొని ఉండి మన కర్మల్ని మనమే అనుభవించాలి. కాబట్టి కర్మఫలాన్ని దూరం చేసుకోవడానికి ఎలాంటి త్రోవ లేదు. కాబట్టి ఆత్మజ్ఞాన తీర్థంలో మనం స్నానమాచరించని వారికి మోక్షం మెటుల కలుగునని అన్నటువంటి సందర్భంలో ఋషి చెప్పినటువంటి మాటలు. అంటే కర్మ అనేది కర్మతోనే నశిస్తుంది. కాబట్టి మనం చేసినటువంటి పాపాలు ఎన్ని గంగల్లో మునిగినా మన వెంటే మళ్ళీ మనకు వస్తూ ఉంటాయని తెలవడం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. నిజంగా మన కర్మల్ని, మంచి కర్మల్ని పొందేలా మంచి పనులు చేస్తూ మంచి కర్మల్ని సంపాదించుకోవాలి తప్ప గంగా నదిలో మునగడం వల్ల తీరిపోదని అర్థమైపోయింది. నాకు తెలిసిన మాటలు మీకు కూడా చెప్తున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.